Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని కేసరి bobbatlu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి కేసరితో బొబ్బట్లను చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ కూడా. అయితే ఈ కేసరి బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో, వీటి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా వీటిని తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని దానిలోకి వన్ కప్పు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే తర్వాత దానిలోకి half spoon salt, one spoon ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత అందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా ఉండేలాగా లూజుగా కలుపుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత దానిలోకి రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని వేసుకున్న తర్వాత దానిని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని దానిలోకి వన్ స్పూన్ గీ వేసుకొని, గీ కరిగిన తర్వాత అందులోకి వన్ కప్పు బొంబే రవ్వను వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దానిని బాగా వేయించుకోవాలి. రవ్వ బాగా వేగిన తర్వాత దానిలోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ను వేసుకోవాలి. ఇలా వాటర్ను వేసుకున్న తర్వాత మంటను మీడియంలో పెట్టుకొని రవ్వను బాగా ఉడికించుకోవాలి. కొంతసేపటికి రవ్వ బాగా ఉడికిపోతుందండి. తర్వాత దానిలోకి ముప్పావు కప్పు పంచదారను వేసుకోవాలి. ఈ విధంగా పంచదారను వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత దానిలోకి హాఫ్ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దానిని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంతసేపటికి అది ప్యాన్ నుంచి సెపరేట్ అవుతూ తిక్కుగా అవుతుందండి. అలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దానిని చల్లారబెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి దానిని మిక్స్ చేసుకొని తర్వాత చేతికి కాస్త వాటర్ని అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని వాటిని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అంతా కూడా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని అన్నిటినీ కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మైదా మిశ్రమాన్ని తీసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత దాని నుండి చిన్న చిన్న ముద్దలను తీసుకొని ఒక ప్లేట్పై తిక్కగా ఉన్న ఒక కవర్ని పెట్టుకొని ఆ ముద్దను ఆ ప్లేట్లో పెట్టుకొని ముందుగా దానిని అడ్జస్ట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేసరిని తీసుకొని ఆ మైదా మిశ్రమంలో పెట్టుకొని గ్యాప్స్ ఏమీ లేకుండా క్లోజ్ చేసుకొని తర్వాత చేతికి కొంచెం కొంచెం గీ అప్లై చేసుకుంటూ దానిని ఈక్వల్గా చపాతీలాగా అద్దుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా రవ్వ కేసరిని ఆ చపాతీ ముద్దలో పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా గీ రాసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా దానిని బొబ్బట్లా తయారు చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆ బొబ్బట్టును స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దానిపై వేసుకొని కొంచెం కొంచెం గీని వేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా అవి బాగా కాలిన తర్వాత దానిని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్రాసెస్లో మరొక ముద్దను తీసుకొని కూడా అందులో రవ్వ మిశ్రమాన్ని పెట్టుకొని క్లోజ్ చేసుకొని తర్వాత దానిని ఈక్వల్గా గీ రాసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేతికి గీ రాసుకుంటూ దానిని చపాతీలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ప్యాన్పై వేసుకొని గీ రాసుకుంటూ రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా మనకి బొబ్బట్టు అనేది రెడీ అవుతుంది. తర్వాత దానిని ప్లేట్లోకి తీసుకోవాలి. అయితే ఇప్పుడు చూపించిన విధంగా ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలండి. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు కదా. అంతేనండి, ఎంతో టేస్టీగా తయారు చేసుకుని కేసరి bobbatlu రెడీ. చూసారా అండి, ఒక్క కప్పు మైదా పిండితో ఎన్ని bobbatlu రెడీ అయ్యాయో. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. కేసరితో చేసుకున్నాం కదా, డిఫరెంట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా కేసరి బొబ్బట్లను తయారు చేసుకుని టేస్ట్ చేయండి.